నమస్కారము. ఈరోజు ఒక ముచ్చటైనటువంటి రైల్వే స్టేషన్ చూద్దాము. ఇది కొంకణ్ రైల్వేస్ అంటే మర్మా గోవా నుంచి మంగళూరు దాకా ప్రయాణించేటువంటి ఒక ట్రాక్ ఇది. ఈ ఇక్కడ అంకోలా అనేటువంటి రైల్వే స్టేషన్ చాలా చిన్నది, చాలా ముచ్చటగా ఉంది. చుట్టూ అడవిలాగా చెట్లు అల్లుకొని, పరంగా చెప్పాలంటే అడవిలోనే ఉంది. చిన్న స్టేషన్ చూడండి. ఆర్మీ వాళ్ళు మాత్రమే కొంతమంది ప్రయాణికులుగా వస్తుంటారు. ఇదిగోండి పేరు అంకోలా. ఈ స్టేషను మురుడేశ్వర్కి చాలా దగ్గరలో ఉంది. అంటే హుబ్లీ నుంచి మురుడేశ్వర్ ప్రయాణించాలంటే అంకోలా దాకా బస్సులో వచ్చి అంకోలా నుంచి ట్రైన్లో ప్రయాణిస్తే బాగుంటుంది. ఈ స్టేషన్ చాలా ముచ్చటగా ఉంది, కొత్తగా కట్టబడినది. ఈ ట్రాక్ కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో పూర్తయింది. ఇది కొంకణ్ రైల్వే అథారిటీ కింద ఉండేటువంటి రైల్వేస్. ఇది మన రైల్వే జోన్లలో ఇది పదిహేడవ జోన్గా చెప్పచ్చు. ఈ ట్రాక్ మీద ప్రయాణించేటువంటి రైళ్లు కూడా చాలా కొద్దివి మాత్రమే ఉన్నాయి. ఇది మంగళూరుకి ముంబైకి షార్ట్కట్గా ఈ ట్రాక్ రన్ అవుతున్నది. ఈ ట్రాక్ని చూడటానికి వచ్చినప్పుడు కానీ ఈ చుట్టూ ఉండేటువంటి కొండల్ని కానీ పరిశీలిస్తే ఒక విచిత్రమైన అనుభూతి వస్తుంది. ఇంకా ఇక్కడ నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి చూడండి. ఈ విధంగా ఇక్కడి నుంచి అంకోలా నుంచి మురుడేశ్వర్ వెళ్ళటానికి యాభై రూపాయలు మాత్రమే టికెట్. టికెట్ను కూడా చూపుతున్నాను. ఈ ట్రాక్ మీద ట్రైన్స్ కూడా చాలా వేగంగా పోవడాన్ని నేను చూశాను. దాదాపు డెబ్బై కిలోమీటర్లు కూడా యాభై నిమిషాల్లో కవర్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే ట్రైన్స్ ఫాస్టెస్ట్గా వెళ్తున్నాయని చెప్పచ్చు. ఇక్కడికి ఎప్పుడన్నా మీరు కనుక రావడం జరిగితే ఈ స్టేషన్ని చూడండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.